Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. మేము ఆ ముందు రోజు ఇంకా వినాయకుడిని తీసుకొద్దాము అనేసి ఇండియన్ స్టోర్కి వెళ్ళాము. అలాగే వినాయకుడి పూజకి కావాల్సిన అన్ని ఐటమ్స్ తీసుకుందాము, ఫ్లవర్స్, ఈ గరిక ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటన్నింటి కోసం ఫస్ట్ మాకు దగ్గరలో ఉన్న ఇండియన్ స్టోర్కి వెళ్ళాము. అక్కడ మేము ఎవ్రీ ఇయర్ కూడా మట్టి గణపతినే తీసుకుంటాము, ఆర్ ఇంట్లో పసుపు గణపతి చేస్తామన్నమాట. సో ఈసారి లాస్ట్ ఇయర్ మేము బయటే తీసుకున్నాము మట్టి వినాయకుడిని. అలాగే ఈసారి కూడా మట్టి వినాయకుడిని తెచ్చుకుందాం అనేసి వెళ్ళాము. బట్ మేము వెళ్ళిన స్టోర్కి, ఫస్ట్ వెళ్ళిన స్టోర్లో మట్టి వినాయకులు అన్నీ కూడా అయిపోయాయి. సో అందుకనేసి మళ్ళీ అక్కడి నుండి వేరే స్టోర్కి వెళ్ళాము. సో అక్కడ ఇవి కనిపించాయన్నమాట. సో ఇంకా అక్కడ ఆ మట్టి వినాయకుడిని తీసుకొని అలాగే ఫ్లవర్స్, కొబ్బరికాయ, పూజకు కావాల్సిన అన్ని ఐటమ్స్ తీసుకొని ఇంటికి వచ్చాము. అండ్ ఆ రోజు నైట్ ఇంకా అంతా ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా ఇంకా నెక్స్ట్ డేకి పూజ చేసుకోవడానికి అంతా కూడా రెడీ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మేమైతే రెడీ అయ్యామండి. రెడీ అయ్యి ఇంకా ఫ్లవర్స్ తీసుకుందాము. కొన్ని అయితే షాప్లో తీసుకొచ్చాను ఫ్లవర్స్, అన్నీ సరిపోవేమో బ్యాక్ యార్డ్లో ఉన్న బంతి పువ్వులు అనేసి కొన్ని అయితే షాప్లో ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చాము. అండ్ ఇప్పుడు ఇంకా బ్యాక్ యార్డ్లో కూడా కొన్ని బంతి పువ్వులు ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా కట్ చేస్తున్నాను పూజ కోసం. సో మనము ఇక్కడ ఆ మధ్య ఇండియన్ స్టోర్లో ఇప్పుడైతే పెడుతున్నారు, కానీ మనకి రోజెస్ అయినా లిల్లీస్ అన్నీ మన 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 ఇండియన్ ఫ్లవర్స్ అవన్నీ కూడా ఇప్పుడు ఇండియన్ స్టోర్స్లో అమ్ముతున్నారు. అంతకుముందు ఏంటంటే ఇలా పండగలు వచ్చాయంటే అసలుకి మాకు దగ్గరలో ఉన్న అన్నీ ఇక్కడ షాప్స్ ఉంటాయి కదా, హ్యారీ స్ట్రీట్ అయినా అవన్నీ కూడా అసలు బొకేస్ అన్నీ కూడా అసలు ఒక్కటి కూడా మిగలకపోయేది మేము వెళ్ళేసరికి. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇండియన్ స్టోర్స్లో కూడా మంచి క్వాంటిటీలో వస్తున్నాయి, కొంచెం ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. అండ్ అలాగే ఫ్లవర్స్ కూడా మంచిగా వస్తున్నాయి ఇండియన్ స్టోర్స్లో. సో అక్కడే తీసుకుంటున్నాం. ఈ మధ్య ఏమైనా పూజకి ఫ్లవర్స్ కావాలన్నా సో మోస్ట్లీ అయితే అక్కడే తీసేసుకుంటున్నాము. సో అలా ఫ్లవర్స్ తీసుకొని వచ్చాము. అండ్ అలాగే ఇప్పుడు నేను పూజకి కావాల్సిన అన్ని దీపారాజన కుందులు అవన్నీ కూడా నేను క్లీన్ చేసేస్తున్నాను. సో నేనైతే అది రూపేరీ కాదు కానీ ఆ లిక్విడ్ అసలు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నేను ఫస్ట్ టైం వాడాను. అసలు అది ఒక ఫ్యూ డ్రాప్స్ అంటే చాలా క్విక్గా అయిపోద్ది. జస్ట్ ఒక కాటన్ యూస్ చేసి ఆ రూపేరీ అంటే ఈ సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేయడానికి. సో అది వాడదామని ఓపెన్ చేస్తే అసలుకి ఎంత స్ట్రాంగ్గా ఉందో మా వల్ల అవ్వలేదన్నమాట. నేను అది జస్ట్ క్లోజ్ చేసి అది ట్రాష్ చేసేసాను. ఎందుకంటే మనము అంత స్ట్రాంగ్ పీల్చుకున్నా మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఫ్యూచర్లో అలా వాడుతూ ఉంటే. అందుకనేసి నేనైతే అది వాడలేదండి. ఇంకొకటి ఉంటుంది పౌడర్ది, సో అది నాకు చాలా బెస్ట్ అనిపిస్తుంది. అదే నేను సిల్వర్ క్లీనింగ్కి అదే యూస్ చేస్తానన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆ రోజు నైట్ తీసుకొచ్చాం, కానీ మేము ఆ ముందు రోజు నైట్ ఇవన్నీ గరిక ఇవన్నీ అన్నీ 9 రకాల పత్రాలు ఉంటాయి కదా. సో అవి ఏంటంటే అవి కవర్లో పెట్టి ఉంచారు. చాలా ఒక 1 వీక్ నుండి ఉండటం వల్ల లోపలంతా కూడా కొన్ని పాడైపోయాయి అన్నమాట. సో మేము ఆ రోజు ముందు రోజే తీసుకొచ్చిన తర్వాత ఆ లీవ్స్ అన్నీ మళ్ళీ నీట్గా క్లీన్గా వాష్ చేసి ఇలా డ్రై చేసాము. సో ఇప్పుడైతే నేను వినాయకుడికి దగ్గరికి కావాల్సిన అదే ఆ మండపం నేను మొత్తం రెడీ చేసుకుంటున్నాను. మనకి చిన్నప్పుడు కూడా vinayaka chavithi వచ్చిందంటే అసలుకి పెద్దలకేమో కానీ పిల్లలకైతే ఎంత సంతోషంగా ఉండేదో. లైక్ ఆ 9 డేస్ అసలుకి మొత్తం వాళ్ళు మార్నింగ్ మేము మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు వినాయకుడి దగ్గర బొట్టు పెట్టుకొని వినాయకుడికి మొక్కుకొని వెళ్ళే వాళ్ళము. అండ్ స్కూల్ నుండి రాగానే మళ్ళీ రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఈవినింగ్ ఒక 5-6కి అలా వెళ్తే మళ్ళీ నైట్ ఎప్పుడు వచ్చేవాళ్ళమో కూడా తెలీదు. సో అంత బాగా ఉండేవి ఆ డేస్. అసలు అవి అసలు మొత్తం పిల్లలందరూ కూడా తెగ ఆడుకునేవాళ్ళు ఆ vinayaka chavithi వచ్చింది అంటే. అండ్ ఆ 9 డేస్ వినాయకుడి వెళ్ళిపోయే టైంకి ఇంకా అసలు ఎంత బోరింగ్గా ఉండేదో. అక్కడ పిల్లలు ఎవరు కనిపించకపోయేవాళ్ళు అండ్ వినాయకుడు ఉండకపోయేవాడు. సో అలా చాలా బోరింగ్గా ఉండేది, చాలా సాడ్గా కూడా ఉండేదన్నమాట. కొన్ని రోజులు ఒక 1 వీక్ వరకు అలా అయ్యో వెళ్ళిపోయారు అండ్ అసలు ఆ సందడి సందడి ఉండకపోయేది, అలా ఉండేది చిన్నప్పుడు. సో ఇప్పుడంటే ఇంకా కొంచెం వేరండి, అప్పుడు డేస్ చాలా బాగుండేవి ఇప్పటికంటే. అండ్ నేను డెకరేషన్ చేసేసాను మండపం అదంతా నేను చేసేసుకొని ఇంటి ముందు కొంచెం వాటర్తో అలా నీట్గా తుడిచేసి, అంటే వాటర్ చల్లేసి ముగ్గేస్తున్నాను. అండ్ అలాగే గడపకు కూడా పసుపు బొట్టు పెడుతున్నాను. అండ్ మామిడాకులు కూడా తీసుకొచ్చామన్నమాట మొన్న, అదే సారీ నిన్న షాప్కి వెళ్ళినప్పుడు మామిడాకులు కూడా తెచ్చాము. మామిడాకులు తోరణం కట్టాము. అంతకుముందు ఏంటంటే మేము బంతి పువ్వులు మామిడాకులతో, మనకు బంతి పువ్వులు కూడా బ్యాక్ యార్డ్లో ఎక్కువ వస్తున్నాయి కదా, సో బంతి పువ్వులు అలాగే మామిడాకులతో తోరణం కట్టి ముందు గుమ్మంకి పెట్టేదాన్ని. బట్ ఈరోజు టైం లేదు కాబట్టి ఓన్లీ నేను మామిడాకులతోనే పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే ఇక్కడ పసుపు రాస్తున్నాను, పసుపు బొట్లు పెడుతున్నాను గడపకి.
సో ఇంటి ముందు అయితే అయిపోయింది. అండ్ అలాగే పైకి వచ్చిన తర్వాత మళ్ళీ కొబ్బరికాయకు కూడా నీట్గా వాష్ చేసి పసుపు కుంకుమ పెడుతున్నాను. అండ్ ఆలోపు మాకు ప్రసాదాలు కూడా అన్నీ రెడీ చేసేస్తున్నాము. అండ్ నేను వచ్చేసి మొత్తం డెకరేషన్ అదంతా చూసుకుంటున్నాను. స్వామి దగ్గర పూజకి సంబంధించిన వస్తువులన్నీ పెడుతున్నాను. అండ్ అలాగే మా హస్బెండ్ కొంచెం వంట చేసేస్తున్నారు ప్రసాదాలు. సో అలా ఇక్కడ ఏంటంటే మనము అన్నీ మనమే చేయాలి అంటే కుదరదు. సో హెల్ప్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. అండ్ అలాగే మనకి హెల్ప్ కూడా చేస్తారు. సో అలా ఇక్కడ మా హస్బెండ్ అయితే వంట చేసేస్తున్నారు ప్రసాదాలు. అండ్ ఈరోజు ఏంటంటే మేము అలాగే వినాయకుడికి అన్నీ అసలు ఏవైనా చాలా ఇష్టంగా తింటారు, వెజిటేబుల్స్ అయినా కూడా. సో నేను ఏంటంటే మన బ్యాక్ యార్డ్లో పండించిన ఫ్రెష్ వెజిటేబుల్స్ నేను వినాయకుడికి పెడుతున్నాను ఇక్కడ. నేను మేము ప్రసాదాలు అలాగే ఫ్రూట్స్ అవన్నీ తీసుకున్నాము, చేస్తున్నాము. బట్ ఇంకా ఎక్కువ ఎక్కడ హ్యాపీగా ఉంటుందంటే మన ఫ్రెష్ వెజిటేబుల్స్ అలా వినాయకుడికి పెడితే అదొక హ్యాపీ అనమాట. సో అందుకనేసి ఇక్కడ నేను టొమాటోస్ అలాగే అలసందలు అవన్నీ కూడా ఇక్కడ పెడుతున్నాను. అండ్ మేము ఇక్కడ బిఫోర్ ఏంటంటే ఆరు కూడా ఇక్కడ హెల్ప్ చేస్తున్నాడు ఫ్లవర్స్. నేను ఎప్పుడు ఏ పూజ చేసినా ఆరు అయితే తప్పకుండా ఇన్వాల్వ్ అవుతాడు. వాడికి ఇవన్నీ చేయడం ఇష్టం కూడా. నేను ఎప్పుడైనా పూజ చేస్తున్నానని చెప్పినా కూడా వాడు అప్పటికి స్నానం చేయకపోతే నన్ను అసలు ఏం చేయనివాడు, నేను స్నానం చేసి వచ్చే వరకు నువ్వు చెయ్యొద్దు అని చెప్తాడనమాట. సో వాడు రాగానే ఇంకా అన్ని ఫ్లవర్స్ నేను అక్కడ పెడితే ఆ ఫ్లవర్స్ అన్నీ నీట్గా అందరి దేవుళ్ళకి మంచిగా డెకరేట్ చేస్తాడనమాట. డెకరేట్ అంటే అదే అందరి దేవుళ్ళ దగ్గర మంచిగా ఫ్లవర్స్ అలంకరిస్తాడు. అండ్ అలా అన్నీ పూజా గది దగ్గర అయితే అంతా అయిపోయింది. ఇప్పుడు ఆరు వచ్చేసి వినాయకుడిని తీసుకొని వచ్చి ఇక్కడ పూజ మందిరం దగ్గర మేము ప్రతిష్ఠిస్తున్నాము. అండ్ యా, మా హస్బెండ్ అలాగే ఆరు ఇద్దరు కూడా సేమ్ ఈరోజు ట్విన్నింగ్. ఇది మేము లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడు రామ్రాజ్ కాటన్స్ ఉంటుంది కదా, సో నాకు స్టోర్ నేమ్ అదే అనుకుంటా. సో రామ్రాజ్ అని ఉంటుంది కదా, సో అక్కడ మేము ఇది వాళ్ళిద్దరూ సేమ్ తీసుకున్నారు. సో అదే ఇక్కడ ఈరోజు వేసుకున్నారు. ఇది లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడు తీసుకున్నామండి. అండ్ అలాగే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాము. ఒక 1 అవర్ అలా పడుతుంది పూజ మాకు. సో అండ్ అలాగే మెయిన్గా మనకి పిల్లలకి అలాగే మన చిన్నప్పుడు vinayaka chavithi వస్తుంది అంటే మనకి మెయిన్గా ఆ సంతోషం, ఆ సందడి, ఆ సాయంత్రం పూట ఆటలు పాటలు వాటన్నింటితో పాటు ఇలా vinayaka chavithi రోజు మనం పూజ చేసుకొని మన బుక్స్ పెట్టుకుంటాము. సో మీలో అది ఎంతమంది గుర్తుందనేది షేర్ చేయండి. సో మేము ఎవ్రీ ఇయర్ చేసినా కూడా ఇప్పుడైతే వర్క్ చేస్తున్నాం కాబట్టి ల్యాప్టాప్స్ పెట్టుకుంటూ ఉన్నాము. అండ్ ఆరుది కూడా ఒక బుక్ పెట్టాము. సో that ఆరుకి అన్నీ చెప్తూ ఉంటామన్నమాట. ఏ ఫెస్టివల్స్ ఏది వచ్చినా కూడా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. అండ్ అలాగే వాడు కూడా అలాగే అడుగుతాడు అన్ని క్వశ్చన్స్. మనం ఒకటి చెప్తే చాలు దాంట్లో 100 క్వశ్చన్స్ 100 డౌట్స్ అలా అన్నీ క్లియర్ చేసుకొని అడుగుతూనే ఉంటాడు. సో ఎందుకు పెడుతున్నాము ఏంటి అనేది అన్నీ అడుగుతూ ఉంటాడనమాట. మేము మాకు తెలిసినంత వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. సో ఇప్పుడైతే ఇంకా పూజ స్టార్ట్ అయిందండి. పూజ vinayaka chavithi pooja వ్రతం అవన్నీ నేను బుక్స్ చదువుతూ ఉంటాను కదా, సో అదంతా కూడా నేను ఆన్లైన్లోనే లైక్ యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా, సో వాటిని ఫాలో అయ్యి చేస్తూ ఉంటామన్నమాట పూజ.
ఆ వినాయకుడు అంట వాళ్ళు చెప్పినప్పుడు.
సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి. ఆహృతైరమలైర్జ్వలైః స్నానం కురుష్వ భగవన్ ఉమాపుత్ర నమోస్తుతే. ఓం శ్రీ విరాట్పతయే నమః, శ్రీపతయే నమః, వాక్పతయే నమః, శృంగారిణే నమః, ఆశ్రితవత్సలాయ నమః, శివప్రియాయ నమః, శీఘ్రకార్య.
చిన్న ఫ్లవర్ లోపల చూపించు, భలే నాకు ఇష్టం అసలు.
ఏం ఫ్లవర్? ఏం ఫ్లవర్? ఏం ఫ్లవర్ అది?
చిన్న ఫ్లవర్ వచ్చింది.
ఏం ఫ్లవర్?
కోకోనట్ ఫ్లవర్ ఎట్లా వస్తుంది?
సమర్పయామి. హస్తౌ ప్రక్షాళనం సమర్పయామి.
ఒకసారి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇది చదివేటప్పుడు స్వామి మనం పెట్టిన ప్రసాదాలన్నీ స్వీకరిస్తున్నట్టు మనసులో అంట అనుకోండి. ఓకే ఆరు బేబీ, మనం పెట్టిన ప్రసాదాలన్నీ ఇప్పుడు స్వామి తింటున్నారు, అలా మొక్కుకో.
దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మనం స్వామికి నీరాజనాన్ని సమర్పిద్దాం. ఘృతవత్తి సహస్రైశ్చ కర్పూర శకలైస్తదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ.
ఆపి ఫ్లవర్ పెట్టిన నేను
ఓం శ్రీ మహాగణా నీరాజనాన అందుకోరు. ఏది ఫాలో అయినా మనకి మంచిదే. ఇప్పుడు మనం స్వామికి దూర్వాయుగ్మ పూజ చేద్దాం. దీనికి గరికని 11 కట్ల కింద కట్టండి.
దించాలా? దించాలా ఇది?
గణాధిపాయ నమః దూర్వాయుగ్మం పూజయామి.
దించాలా ఇది?
డ్రింక్స్ చేయాలి నువ్వు దాంట్లో ఏమి
ఉమాపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి.
అది అప్పుడు.
ఆహువాహనాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. వినాయకాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఈశపుత్రాయ నమః.
ఆరు బేబీ.